వికలాంగులకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు, నల్గొండ నియోజకవర్గ ఇన్ఛార్జి కొత్త వెంకన్న యాదవ్ అన్నారు. ఎన్నికల ముందు హామీ ఇచ్చిన మేరకు వికలాంగులకు ఆరు వేల పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. వికలాంగుల హక్కుల పోరాట సమితి నల్గొండ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం శనివారం నల్గొండ పట్టణంలోని అంబేద్కర్ భవన్లో జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్ర ఉపాధ్యక్షుడు కొత్త వెంకన్న యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. తాము అధికారంలోకి వస్తే వికలాంగుల పెన్షన్ ఆరు వేలకు పెంచుతామని, ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని, వికలాంగుల చట్టం రెండు వేల పదహారు అమలు చేస్తానని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు హామీ ఇచ్చిందని, ఎన్నికల ముగిసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు పూర్తి కావస్తున్నప్పటికీ ఇచ్చిన హామీలను అమలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తుందని విమర్శించారు. వికలాంగుల పెన్షన్ ఆరు వేలకు, చేయూత పెన్షన్ నాలుగు వేలకు వెంటనే పెంచి ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరుతూ ఈ నెల పద్దెనిమిది నుండి ఇరవై మూడు వరకు నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముందు రిలే నిరాహార దీక్ష నిర్వహించడం జరుగుతుందని, జిల్లాలోని వికలాంగులందరూ దీక్షలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. సమావేశంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి నల్గొండ జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు కసిరెడ్డి చైతన్యారెడ్డి, జిల్లా నాయకులు ఏరుకొండ శంకర్, సుంకరబోయిన రమేష్, మట్టోజు నరేష్ చారి, ఐతగోని సత్తయ్య, ఈదయ్య, మాండ్ర విజయ్, కవిత, దాసరి మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్థానిక అంబేద్కర్ భవనంలో నల్గొండ నియోజకవర్గం వికలాంగుల హక్కుల పోరాట సమితి ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ వికలాంగుల పెన్షను ఆరు వేల రూపాయలు, చేయూత పెన్షను నాలుగు వేల రూపాయలు పెంచుతామని ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వికలాంగులకు ఉచిత బస్ పాస్ సౌకర్యం కల్పిస్తామని, వికలాంగులకు స్థానిక సంస్థల్లో ఐదు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని, వికలాంగుల రెండు వేల పదహారు చట్టం అమలు చేస్తామని, అన్ని శాఖలలో రాష్ట్రంలో మొత్తం అమలు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కానీ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి. రాష్ట్రంలో అధికారం చేపట్టి ప్రభుత్వం పదకొండు నెలలు అవుతున్నా కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వికలాంగుల పట్ల, చేయూత పింఛన్దారుల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ పింఛను పెంచకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు పెంచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తామన్నాము. నాలుగు వేల రూపాయలు చేయూత పెన్షన్దారులకు కూడా పెంచాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా పెన్షన్ పెంచే వరకు ఈ నెల నల్లగొండ జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర వికలాంగుల హక్కుల పోరాట సమితి నల్లగొండ జిల్లా ఆధ్వర్యంలో ర్యాలీ నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. ఈ దీక్షలు ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై మూడో తారీఖు వరకు జరుగుతున్నాయి. కాబట్టి నల్లగొండ జిల్లాలో ఉన్న వికలాంగుల సోదరులు అందరూ ఈ దీక్షలలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర నవంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు వికలాంగుల మహాగర్జన ధర్నా కార్యక్రమం ఉంటుంది. నల్లగొండ జిల్లాలో ఉన్న వికలాంగుల సోదరులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఆ ధర్నా కార్యక్రమం కూడా విజయవంతం చేయాలి. మన హక్కులు మనం సాధించుకునే వరకు ఈ ఉద్యమం ఆగదని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తామున్నాము. ప్రభుత్వం పెంచని వెడల గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏ పిలుపిచ్చినా ఆ పిలుపుకు మన జిల్లా నుండి వికలాంగులందరూ సిద్ధంగా ఉండాలని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
నల్లగొండ జిల్లాలో కలెక్టరేటు దగ్గర పద్దెనిమిదో తారీఖు సోమవారం నుండి ఇరవై మూడో తారీఖు వరకు దీక్షలు దీక్షలు జరుగుతున్నాయి. కావున వికలాంగుల సోదరి సోదరీమణులందరూ దీక్షలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ఇరవై ఆరో తారీఖు నవంబర్ ఇరవై ఆరో తారీఖు హైదరాబాద్లో శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో మీటింగ్ జరుగుతుంది. కావున సోదరి సోదరీమణులు నల్గొండ జిల్లా నుంచి వేల సంఖ్యలో తరలి రావాలని కోరుకుంటున్నాం.